పెట్టండి.
తనను కులం పేరుతో దూషించారని ఆరోపించారు ఆమె.
కాబట్టి కులం పేరుతో దూషించారని మళ్ళీ ఇదొక ఆరోపణ.
ఇదే విషయంపై
కులం పేరుతో దూషించారా? కులం పేరుతో దూషింస్తే కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు నువ్వు? ఈవిడ ఈ వీడియోలో చెప్పిందండి, జూలై ఒకటో తారీఖు నన్ను పిలిచి దారుణంగా తిట్టారని. మరి జూలై ఒకటిని ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? జూలై ఒకటి నేను తిడితే ఈవేళ ఆగస్టు పంతొమ్మిది వస్తుంది కదా, నువ్వు ఒకవేళ పదిహేనో తారీఖుని బయట పెట్టుంటావు. ఎందుకు నెల పదిహేను రోజులు టైం ఎందుకు పట్టింది నీకు? ఎందుకమ్మా ఇలాగా? దీంట్లో మళ్ళీ దళిత కార్డు తీసుకురావటం, దీంట్లో మహిళా కార్డుని తీసుకురావటం, దీంట్లో వీడియో కాల్స్ అని వేధింపుల్ని యాడ్ చేయటం, ఏమొస్తుంది ఇలా చేయటం వల్ల? మీ పరువే కదా పోద్ది.
తన సోదరుడితో ఫోన్లో మాట్లాడారు బాధితురాలు.
ఇక్కడ నన్ను చాలా ఏడిపిస్తున్నాను, రావా ఆఫీస్కి రా తెలుస్తున్నారు. ఇతను నేను ఫ్రాడ్ అనుకొని ఏ
వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసి ఏం చెప్పింది? తిడుతున్నారు నేను ఫ్రాడ్ అని, అంతే తప్ప నన్ను వీడియో కాల్ చేయమంటున్నారని చెప్పలేదు, నన్ను లైంగికంగా వేధిస్తున్నారని చెప్పలేదు, నన్ను శారీరకంగా హింసిస్తున్నారని చెప్పలేదు. ఫ్రాడ్ అని తిడుతున్నారు అన్నారు. ఏమో అక్కడ ఏం దొరికిందో ఎమ్మెల్యే గారికి, ఆధారాలు ఏమైనా ఉంటే ఆయన చూపిస్తాడు కదా. ఫ్రాడ్ అని తిడుతున్నారని వాళ్ళ తమ్ముడు చెప్పింది తప్ప మరి ఎందుకు నన్ను లైంగికంగా వేధిస్తున్నారని ఎందుకు చెప్పలేదు? అది అబద్ధం కాబట్టి, అది ఎవడని చెప్పినా నమ్మడు కాబట్టి, ఈ సాక్షి టీవీయో లేకపోతే వైసీపీ వాళ్ళు మాత్రమే ఇలాంటి యథో ప్రచారం చేయింతారు కాబట్టి
నేను ఫ్రాడ్ చేశాను రావి తేలుద్దాం.
ఎవరు ఫ్రాడ్ అంటున్నారు?
ఎమ్మెల్యే గారు నేను ఫ్రాడ్ ఫ్రాడ్ అంటాను అంటున్నారు. ఏంటి ఫ్రాడ్ అడుగుతా చాలా బాధపడుతున్నారు ఇక్కడ.
ఖచ్చితంగా ఆవిడ దగ్గర ఏదో పొరపాటు అయితే దొరికింది ఎమ్మెల్యే గారికి. ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అన్న ప్రతి ఒక్కరి దగ్గర చిన్న చితక ఉంటాయండి. ఏమీ లేని భారతీయులు భారతీయ సినిమా లాంటి నిజాయితీ పరులు అందరూ ఉంటారు కదా. ఏముంటాయి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు. దాని గురించి కూడా నేనేం మాట్లాడలేదు, అదేమో పెద్ద తప్పు ఎవరు చేయలేదు, ఓన్లీ ఈ ప్రిన్సిపల్ గారు చేశారని కూడా అంటలేదు. వాళ్ళు తప్పు దొరికితే తిడతారు కదా, తిడితే తమ్ముడు ఫోన్ చేసి దా తేల్చేద్దామంటే ఏంటి దాని అర్థం ఏంటి? ఫ్రాడ్ జరిగింది అన్నప్పుడు జరగలేదని ప్రూవ్ చేసుకో, అంతే తప్ప ఫ్రాడ్ జరిగింది అన్నారు కాబట్టి నా తప్పు బయట పెట్టారు కాబట్టి ఈ కారణంగా నా నన్ను ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి సస్పెండ్ కూడా చేయలేదండి, సస్పెండ్ చేయలేదు, డిస్మిస్ చేయలేదు, జస్ట్ ట్రాన్స్ఫర్ అంటే దీనికి ఇంత రచ్చమ్మా, ఇంత పెంట.
రోజు రోజుకు వేధింపులు తీవ్రం కావడంతోనే తాను బయటకొచ్చి గొంతు విప్పుతున్నానని అన్నారు ఆమె. ఈ విషయాన్ని జిల్లా ఉన్నతాధికారులతో పాటు సీఎం chandrababu, డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేశానన్నారు సౌమ్య.
నీ దగ్గర నువ్వు నిజంగా నిజాయితీ పరురాలు అయి ఉండుంటే, నీకు నిజంగా తప్పు జరుగుంటే, నీకు నిజంగా అన్యాయం జరుగుంటే నువ్వు ఈ కంప్లైంట్లన్నీ పట్టుకుని నువ్వు సీఎం గారినో లేకపోతే లోకేష్ గారినో లేకపోతే పై అధికారులను కలుద్దు. నువ్వు సాక్షి మీడియానో లేదా వైఎస్ఆర్సీపీ వాళ్ళను నువ్వు కలవు. ఎప్పుడైతే సాక్షి మీడియాని వైఎస్ఆర్సీపీ వాళ్ళు నువ్వు కలిసావో వాళ్ళని నీతో డ్రామా ఆడిస్తున్నారు, నువ్వు వాళ్ళ చేతిలో పావుగా మారిపోయావు అనేది అందరికీ అర్థమవుతుంది. ఎవడు కాపాడతాడు నిన్ను ఇప్పుడు?
నువ్వు చేసిన తప్పు నుంచి పనిష్మెంట్ ఇవ్వకుండా నిన్ను ఎవరు కాపాడు? జగన్ రెడ్డి జగన్ రెడ్డినే కాపాడుకోలేడు. జగన్ రెడ్డి వాళ్ళ తమ్ముడు మిథున్ రెడ్డినే కాపాడుకోలేకపోయాడు, వాళ్ళ తమ్ముడు అవినాష్ రెడ్డినే కాపాడుకోలేకపోయాడు. నిన్నేం కాపాడతాడు? జగన్ రెడ్డిని కాపాడడానికి ఇంకొకటి ఎవరైనా కావాలి ఇప్పుడు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళని నమ్మి నీ కెరీర్ అంతా ఎందుకు ఇంత రిస్క్లో పెట్టుకున్నావు?
తప్పించాలి, అధికారుల మొండి వైఖరి, మహిళలను ఆపాలి, అక్రమ.
తన స్థానంలో వేరే వాళ్లను కూర్చోబెట్టేందుకే తనపై వేధింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు సౌమ్య. జరుగుతున్న పరిణామాలను చూస్తే తనకు ఆత్మహత్య చేసుకోవాలని అనిపిస్తుందన్నారు బాధితురాలు సౌమ్య.
కేజీబీవీ పొందూరులో ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నాను. ఈ మధ్యన నా పైన మానసికంగా శారీరకంగా చాలా వేధింపులు అయితే రాజకీయ నాయకులు చేస్తున్నారు. దానికి అధికారులందరూ కూడా ఒత్తాస పలికి నా పైన ఎలాంటి కంప్లైంట్స్ లేకపోయినా సరే లేనిపోని అభియోగాలన్నీ ఆరోపించి దానిపైన ప్రాపర్ ఎంక్వైరీ జరగకుండానే నన్ను కంచిలికి
అధికారులు అందరూ నట. ఏమో అధికారులు అందరూ నీ మీద ఎందుకు పగబడతారు? ఇప్పుడు దాకానేమో ఎమ్మెల్యే గారు అన్నావు, ఎమ్మెల్యే గారు వేధింపులు అన్నావు, ఇప్పుడేమో అధికారులు అందరూ నా మీద పగబట్టారు, అధికారులు అందరూ నా మీద చర్యలు తీసుకున్నారు. అందరూ ఎందుకు తీసుకుంటారమ్మా?
ట్రాన్స్ఫర్ చేశారు. నేనైతే కంచిలి కేజీబీవీకి వెళ్ళనండి. ఎందుకంటే నేను అధికారులకు అదే కోరుకుంటున్నాను, నా పైన ట్రాన్స్పరెంట్ గా విచారణ జరిపించండి. అందులో
ట్రాన్స్ఫర్ చేశారంటే నేను వెళ్ళనంటుంది ఆవిడ. ఎలాగమ్మా ఇంత ధైర్యం? గవర్నమెంట్ మంచిదే, chandrababu naidu గారు సౌమ్యుడే, అంత మాత్రాన గవర్నమెంట్ మీద తిరగబడిపోతారు ఉద్యోగస్తులు. ట్రాన్స్ఫర్ వెళ్ళంటే వెళ్ళంటావా అమ్మ? పని చేయంటే చేయనంటారా? ఏం పద్ధతి అమ్మా ఇది? నువ్వు ట్రాన్స్ఫర్కి వెళ్ళనంటే ఎందుకు వెళ్ళవు? ఏ నీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయి? లేకపోతే నీకు ట్రాన్స్ఫర్ చేయడం ఎందుకు అన్యాయం? నువ్వు ప్రాపర్గా కమ్యూనికేట్ చేయి, అంతే తప్ప ఇలా మైకులు మైకులు పెట్టేశారు కదా అని పొలోమని వచ్చి వాళ్ళు ఏది వాగేయమంటే అది వాగేస్తే ఎలాగా? దానికి సాక్ష్యాలు ఆధారాలు ఉండాలి. ఇప్పుడు నువ్వు వీడియో కాల్ చేయమన్నావు, నీతో పాటు ఇంకొక ఇద్దరు ప్రిన్సిపల్ ఉన్నారు, వాళ్ళని వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్పారా ఏం లేదండి అలాంటిది ఏం లేదు, ఆ రోజు ఏదో పొరపాట్లు చిన్న చితక పొరపాట్లు ఉంటే ఆయన మందలించారు తప్ప అలాంటి లైంగిక వేధింపులు ఏమి లేవని వాళ్ళు చెప్పరా? చెప్పరా? అసలు ఎక్కడైనా జరుగుతుందా? ఒక ఇద్దరు ప్రిన్సిపాల్ని వేరేగా పెట్టి ఇంకో ప్రిన్సిపాల్తో మిస్బిహేవ్ చేయడం అనేది జరుగుతుందా? వీడియో కాల్ అంటే వీడియో కాల్ చేసినప్పుడు ఆ వీడియో కాల్ రికార్డ్ చేసుకునే ఆప్షన్ ఉందని కోన రవికుమార్ గారు తెలీదా? ఇప్పుడున్న టెక్నాలజీకి ఏదైనా పొరపాటుగా మాట్లాడితే అది ఏమైనా రికార్డ్ చేసి బయటకు కుదిరారంటే ఆయన కెరీర్ మొత్తం డిస్టర్బెన్స్లో పడిపోద్దనే విషయం ఆయనకి తెలీదా? మహిళలతో ఎలా బిహేవ్ చేయాలని తెలియదు? ఈవేళ ఈవేళ కొత్త, ఇంతకుముందు ఎప్పుడైనా మహిళల మీద అలాంటి తప్పుడు పనులు చేస్తూ ఆయన ఏమైనా దొరికిన వ్యక్తా? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, కూటమి ఎమ్మెల్యేలు అంటే ఎంత లోకువైపోయారమ్మా జనాలకి. ఏది పడితే అది వాగేటివే, ఏది పడితే అది వేసేటివే. పొరపాటు చేసేవాళ్ళు లేరంటలే, ఉన్నారు. ఉన్న వాళ్ళ మీద ఖచ్చితంగా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంది.
నిరూపణ అయిన తర్వాత మాత్రమే నేను వెళ్తానని చెప్పడం జరిగింది. కానీ అధికారులు మాత్రం ఏకపక్షంగా వ్యవహరించి నా ప్లేస్ లోకి ఇంకొకరిని బలవంతంగా తెచ్చి
ఆవిడ చెప్తుందట ఎప్పుడు వెళ్తాను, అదంతా జరిగాక అప్పుడు వెళ్తాను నేను ట్రాన్స్ఫర్కి అంటుందంట. అబ్బాయి అలా కుదరదమ్మా, నువ్వు వెళ్ళాలని వేరే ఆవిడ్ని నువ్వు జాయిన్ అయిపోమ్మన్నారంట. అది తప్పు. అయ్యా ఎంత ఘోరంగా ఉందండి. దానికి మళ్ళీ దళిత కార్డు వాడుతుంది ఈ సిస్టరు, దానికి మళ్ళీ లైంగిక వేధింపుల కార్డు వాడుతుంది. నిజంగా ఆ తెలివితేటలన్నీ ఆవిడ అని నేను అనుకోవట్లే, వైసీపీ వాళ్ళు ట్రైనింగ్, ఆ ట్రైనింగ్ ఇచ్చి పాపం ఆవిడని బలిపశువుని చేస్తారంటానండి.
జాయిన్ అయ్యేటట్టు చేశారు. దీన్ని అందరూ కూడా ఖండించాలని కోరుకుంటున్నాను. ఒక దళిత మహిళ పైన ఇంత అన్యాయము, ఇంత దారుణమైన హెరాస్మెంట్ ని ప్రపంచంలో ఇదే మొదటిసారి
అన్యాయం దారుణం అంటే ఒకవేళ నువ్వు ఏదో పొరపాటు చేసావు, అది ఇంకా ప్రూవ్ అవ్వకుండా నీ సస్పెండ్ చేశారనుకోమ్మా, అది అన్యాయం. నీకు ఇంకా అది అది ఏంటి దాని వివరాలు ఏమి రాకుండా ఆధారాలు ఏమి లేకుండా నేను డిస్మిస్ చేస్తారనుకో, అది అన్యాయం. అంతేగాని నేను ప్రిన్సిపల్గా ఉన్నావు, ప్రిన్సిపల్గానే వేరే చోట ట్రాన్స్ఫర్ అయితే అందులో ఏం అన్యాయం ఉందమ్మా బాబు? అదేం అన్యాయం? అది కూడా అన్యాయమే.
జరుగుతుందేమో. ఇప్పుడు కూడా స్కూల్ కి ఎమ్మెల్యే గారు ఒక ఇద్దరు మనుషుల్ని పంపించి బెదిరించి మా యొక్క టీచింగ్, నాన్ టీచింగ్ వాళ్ళతో బలవంతంగా సంతకాలు పెట్టించడం జరిగింది. అందరూ మహిళా సిబ్బంది మాత్రమే కేజీబీలో ఉండడంతో ప్రతి ఒక్కరూ కూడా రాజకీయ నాయకులకు భయపడిపోయే పరిస్థితి వచ్చింది. దీనికి నా తరపున అందరూ కూడా ఉండి నాకు న్యాయం జరగాల్సిందిగా గవర్నమెంట్ నేను కోరుకుంటున్నాను. నేను ఎస్సీ ఎస్టీ కమిషన్ కి మరియు ఉమెన్ కమిషన్ కి మరియు హ్యూమన్ రైట్స్ కూడా నేను కంప్లైంట్స్ పెట్టడం జరిగింది.
ఇది ట్రాన్స్ఫర్ చేస్తేనా? ట్రాన్స్ఫర్ చేస్తే ఎస్ఎస్టీ కమిషన్కి, హ్యూమన్ రైట్స్కి, ఏమో మహిళా కమిషన్కి, ఇంకా ఐక్యరాజ్య సమితి కూడా ఇచ్చే కంప్లైంట్ పని అయిపోద్ది ట్రాన్స్ఫర్ ఆపేయమని.
ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి, మీ సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి కూడా నా పైన జరుగుతున్న ఈ అన్యాయానికి నేను వాళ్ళకి కంప్లైంట్ రూపంలో తెలియజే తెలియజేయడం జరిగింది. స్థానిక కలెక్టర్ గారికి కూడా నేను విషయం చెప్పడం జరిగింది. కానీ ప్రతి ఒక్క అధికారి కూడా ఎమ్మెల్యే గారు బెదిరిస్తుంటే వాళ్ళు అతను చెప్పిన మాటలకు మాత్రమే లొంగిపోయి నా పైన ఇంత అమానుషమైన కక్షపూరితమైన చర్యలు తీసుకుంటున్నారు. నాకు న్యాయం జరగాల్సి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మాకు.
ఎక్కడన్నా ఈవిడ మాట్లాడిన దాంట్లో నన్ను ఆ రోజు వీడియో కాల్ చేయమన్నారు, ఇలా నన్ను ఆ అడ్రస్ రిమూవ్ చేయమన్నారు, లేకపోతే నా మీద మరొక వేధింపు పెట్టారు, లేకపోతే ఇంకో చోట ఎక్కడన్నా నన్ను నన్ను ఇలా మానసికంగా నా చేయి పట్టుకున్నారు, లేకపోతే నన్ను ఇలా తీసుకెళ్లారు, ఎక్కడని చెప్పింది ఆవిడ? అంటే అది జస్ట్ మనం కేజీ వంకాయలు కొన్నప్పుడు రెండు వంకాయలు కొసరేస్తారు కదా, ఆ కొసరేసేలాంటి ఆరోపణ ఈ లైంగిక వేధింపులు, లేకపోతే ఈ వీడియో కాల్ చేయమని వేధించారు అనేది ఆ కొసరేసే ఆరోపణ. అది దాన్ని వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియా పేజీలో పెట్టుకుందంటే ఈ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎంత నిజాయితీగా బతుకుతున్నారో అర్థం చేసుకోవాలి. ఏమీ లేక ఏ వంకలేనో డొంకట్టుకుని ఏలబడతాడు అన్నట్టు చివరికి ఒక మహిళా ఉద్యోగిని కూడా పావుగా వాడేశారు. ఏమ్మా ఏం బతుకురా బాబు మీది. అందుకే ఊరికే ఓడిపోలేదురా మీరు ఆ పులివెందుల్లో. పులివెందుల ప్రజలందరికీ తెలిసి ఉంటుంది ఇది, ఇవాళ ఎదవతానం ఇది వీళ్ళ పరిస్థితి అని చెప్పి పులివెందుల ప్రజలు ఇచ్చారు మీ గురించి. అయినా మీరు మారలేదు. మారతారేటి? పుట్టుకతో వచ్చింది పుడకలతో కానీ పోదంట.
నా కుటుంబానికి అతని వల్ల ఖచ్చితంగా ప్రమాదం ఉంటుంది. ఇది మాత్రం పత్రికా విలేకరులందరూ కూడా అది నోట్ చేసి ఉంచండి. ఖచ్చితంగా హెరాస్మెంట్ అయితే ఉంటది. ఏ తప్పు చేయని నా పైన ఇంత దారుణమైన మానసిక ఒత్తిడి గురి చేస్తూ నన్ను ఇంత బాధ పెడుతున్నారు. ఇప్పుడు ఇంత ధైర్యంగా నేను బయటకు వచ్చి చెప్పడం వల్ల ఇంకా నా ఫ్యామిలీ పైన కూడా వాళ్ళు అతని ఎఫెక్ట్ చూపించవచ్చు. నాకేమైనా జరిగితే మాత్రం ఈ అధికారులందరిదే కారణం. ఎందుకంటే నేను తట్టుకోలేకపోతున్నాను అసలు ఈ ఒత్తిడి. ఏం తప్పు చేశారని నన్ను ఇంత వేధిస్తున్నారు. ఇష్టం వచ్చినట్టు అతనే నన్ను తిట్టారు, అతనే నన్ను తిట్టారు, అతనే తిట్టి అతనే నా పైన ఇంత దారుణంగా ఒక మహిళనని కూడా చూడకుండా, నా తల్లి తండ్రి ఇద్దరు కూడా ఎడ్యుకేషన్ ఫ్యామిలీ నుండి వచ్చి గవర్నమెంట్ సర్వీస్ చేసి రిటైర్ అయ్యారు. అలాంటి ఫ్యామిలీ నుండి వచ్చి నాకు ఇంత దారుణమైన హెరాస్మెంట్ జరగడం చాలా బాధగా ఉంది. అసలు ఈ ఒత్తిడి నేను తట్టుకోలేకపోతున్నాను. సూసైడల్ థాట్స్ కూడా వస్తున్నాయి. ఎంత టార్చర్ గా ఉంది.
ట్రాన్స్ఫర్ అయితే చచ్చిపోతారో నాకు ఇప్పుడే అర్థమైందమ్మా. ట్రాన్స్ఫర్ అయితే చచ్చిపోతావా? మరి చూడు ఎలా ఉందో మన రాజ్యం. ఎంత గారం చేస్తున్నారంటే కొంతమంది ఎంప్లాయీస్ అండి, గారం బాగా ఎక్కువైపోయిందండి బాబు వాళ్ళకి, మామూలుగా కాదు. కాబట్టి అర్థం చేసుకోండి ప్రజలు. వైసీపీ వాళ్ళకి అయితే బుద్ధి ఉండదు, వాళ్ళు ఏదైనా ప్రచారం చేసుకుంటారు. వైసీపీ సోషల్ మీడియాలో ఎవరో విజయవాడ మేయర్ గారు అటండి, మేయర్ గారు మాట్లాడారు చూడండి, మేయర్ గారితో మాట్లాడించారు ఇదే విషయాన్ని. కావాలంటే మీరు చూడండి, వైసీపీ అఫీషియల్ పేజ్లో ఉంది, ఆవిడ మాట్లాడేస్తుంది. ఇంకోళ్ళు ఎవరో అధికార ప్రతినిధులు అంటే వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. ఏముందిరా బాబు ఇక్కడ అంటూ ట్రాన్స్ఫర్ చేశారట. అది పొరపాటు. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేయకూడదు, చేస్తే చేసేయండి, ఆరోపణలు చేసేయండి, వీడియో కాల్స్ ఆరో వీడియో కాల్ చేసేవాళ్ళు అందరూ వైసీపీలో తగలట్టారు. కనీసం అప్పుడు నోరెప్పని ఎదవలు అందరూ కూడా, దరిద్రం ఎదవలు అందరూ ఈ రోజు వచ్చి ఇలాంటివి మాట్లాడుతున్నారు. ఆ రోజు నోరెప్పు ఉంటే పదకొండు సీట్లకి అసలు పరిమితం అవ్వకుండా ఉందిరేమో, కనీసం పదిహేను సీట్లు వచ్చినేమో. బతుకులు మార్చుకోండి రా, బుద్ధులు మార్చుకోండి. ఎంతకాలం అబద్ధాలు చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేయించేసి ప్రజలు నమ్ముదామన్న రిప్పప్పలు ఎవడున్నాడు రా ఆంధ్రప్రదేశ్లోనే? ఎన్నో చేశారు మీరు ఇలాంటి, ఎన్నో అబద్ధాలు ప్రచారం చేశారు గత ఐదు సంవత్సరాలు. నమ్మాడు ఎవడనండి? ఇప్పుడు నమ్ముతారా? మారండి రా బాబు. ఎలా చెప్తే అర్థం అవుద్దో మీకు, నాకు అర్థం కావట్లేదు. అదండి పరిస్థితి. కోన రవికుమార్ గారు ఆయన ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఎవరైనా సరే అధికారులు సరిగ్గా పని చేయకపోతే అవును, ఒక పని చేయించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంటుంది. ఆయన మాట్లాడతాడు, రివ్యూ చేస్తాడు. రివ్యూ చేసినంత మాత్రం ఎవరైనా ట్రాన్స్ఫర్ చేస్తే ఇక రేప్ కేసులు ఎట్టేస్తారా? ట్రాన్స్ఫర్ చేస్తే లైంగిక ఆరోపణలు చేసేస్తారా? చేయించేస్తారా వైసీపీ వాళ్ళు? ఆవిడ పాప టీచర్ గారి పేరు ఏం పేరు నాకు తెలియదు కానీ బలి పశువు అయిపోయింది ఈరోజు. ఎవరు కాపాడతారు? ట్రాన్స్ఫర్ ఆపగలరా ఎవరన్నా? లేకపోతే కోన రవికుమార్ గారి మీద ఆధారాలు లేనప్పుడు ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేని ఏం పీకగలరా మీరు? నాకు అర్థం కాదు. అతను తప్పు తప్పు చేయనప్పుడు, అతను తప్పు చేయలేదు, ఏ ఆధారాలు లేవు, అధికార పార్టీ ఎమ్మెల్యేనే బెదిరించేస్తారా? ఏం పీకండి, ఏం పీకుతారో చూస్తాను, నేను చెప్తాను.